నాగర్ కర్నూల్ జిల్లా ఉప్పునుంతల మండలం కంసానిపల్లి గ్రామంలోని మాజీ సర్పంచ్ కర్నె లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ప్రైమరీ స్కూల్ మరియు జిల్లా పరిషత్ హై స్కూల్ను ఎన్ఆర్ఐలు రవిప్రకాష్ సందర్శించారు. అదేవిధంగా ఎన్ఆర్ఐలు రవిప్రకాష్ మాట్లాడుతూ విద్య వ్యవసాయానికి ముందుండి సహాయ సహకారాలు అందిస్తామని, విద్యార్థులు చక్కగా చదువుకొని విద్యలో ముందుండి ఐఏఎస్, ఐఏఎస్, ఐపీఎస్లు కావాలని తెలిపారు. అదేవిధంగా ఎన్ఆర్ఐలు రవిప్రకాష్ మాట్లాడుతూ విద్య వ్యవసాయానికి ముందుండి సహాయ సహకారాలు అందిస్తామని, విద్యార్థులు చక్కగా చదువుకుని విద్యలో ముందుండి ఐఏఎస్, ఐపీఎస్లు కావాలని తెలిపారు. అదేవిధంగా మాజీ సర్పంచ్ కర్నె లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పాఠశాలలో విద్య వ్యవసాయానికి సహాయ సహకారాలు అందించాలని ఎన్ఆర్ఐలు రవిప్రకాష్ పాఠశాలకు రావడం ఎంతో గర్వించదగ్గ విషయమని వారన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కట్టా శేఖర్ రెడ్డి, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖర్, ప్రభుత్వ ప్రైమరీ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు రాములు, బొల్లు మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
గౌరవమైనటువంటి ముఖ్య అతిథి రవిప్రకాష్ గారు, ఇంకా ఉపాధ్యాయ గౌరవ ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు, అందరికీ అవకాశం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజంగా కూడా ఇది ఒక శుభదినం మనకు. ఒక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకోవడం మీకు ఒక ఇన్స్పైరింగ్.
అనుకున్నాం ఫస్ట్. అంటే మండల హెడ్ క్వార్టర్లు ఏముంటాయి, అన్ని రకాల జర చూడడానికి బాగుంటాయి. అందుకని మండల కాకుండా ఫస్ట్ చెంచుగూడెం, బానాల, అప్పాపూరు ఇట్లా పోయేటప్పుడు అట్లా సెట్ హైదరాబాద్ పోతాం, ఆ ఊరు తీసుకెళ్ళాం. వెళ్తూ నెక్స్ట్ మీ అందరూ ఆకాంక్ష, మనిషి అన్నవాడు మాయమైపోతున్నాడమ్మని లక్ష్మణ నారాయణ గారు చెప్పినట్టు మనిషి అన్నవాడు ఒకరు ఒకరు స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తులు ఎప్పుడు సమాజంలో.
ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఒకవేళ విద్యార్థులకు ఇంట్రెస్ట్ ఉంటే మేము ఈ సంవత్సరం ఒక కొత్త ప్రయోగం చేస్తున్నాం. ఇంతకుముందు మురళి వ్యక్తి నిర్మాణం అని ఒక మాట అన్నారు. అది చాలా బలమైన మాట, చాలా అవసరమైన మాట. ప్రతి వ్యక్తికి నిర్మాణం జరిగితేనే అప్పుడు సమాజానికి మనంతటా మనం, అంటే ఒకరు మనకు చెప్తే, ఒకరు చేస్తేనే మనం ముందుకు పోము. మనంతటా మనలో ముందు ఆ ఆలోచన ఉంటే మనం తప్పకుండా దాన్ని ముందుకు తీసుకుపోతాం. అయితే దీన్ని ఏ విధంగా విద్యార్థుల్లో కలగజేయాలి, వాళ్ళంతటా వాళ్ళు ఒక వ్యక్తిగా రూపొందడానికి మనం ఏ రకమైన పని చేయాలి అనేది కొంత చర్చ చేసి మేము దీనికి ఒక డైరీని, డైలీ యాక్టివిటీ డైరీ ఒకటి రూపొందించడం జరిగింది. అది 6వ తరగతి నుంచి 9వ తరగతి, ఎందుకంటే 10వ తరగతి బోర్డ్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు బిజీ ఉంటారు. 6వ తరగతి నుంచి 9వ తరగతి విద్యార్థులు పర్సనాలిటీ డెవలప్మెంట్ లాగా అది ఆ బుక్, ఆ డైరీ ఒకటి మీరు ప్రతిరోజు ఏం రాయాలి దాంట్లో అంటే, మీరేదో నాకు క్లాసు ఈరోజు ఫస్ట్ క్లాసు తెలుగు జరిగింది, తర్వాత ఇంగ్లీష్ జరిగింది, ఈసారి ఇది చెప్పాడు, ఇది కాదు. మీరు ఆ రోజు అక్కడ నాన్ అకాడమిక్ సైడ్ మీరు ఏం చేశారు? దీంట్లో మేము ముందే కొన్ని ప్రశ్నలు ఇస్తాం, ఒక 30 ప్రశ్నలు ఉంటాయి దాంట్లో.
ముఖ్య అతిథి, అదేవిధంగా వేదికను అలంకరించిన కంసానిపల్లి వాళ్ళకు, అదేవిధంగా ఉపాధ్యాయులకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేయడం అని అంటే, మన ఊరికి ఎన్ఆర్ఐస్ రావడం అంటే చాలా సంతోషించదగిన విషయమని, అదేవిధంగా వాళ్ళు విద్య పైన, వ్యవసాయం పైన, శానిటేషన్ పైన మూడు రకాల సహాయ సహకారాలు అందియాలనే ఉద్దేశంతో మన గ్రామాన్ని విజిట్ చేయడం మనకు చాలా అదృష్టమైన విషయం. అయితే మొట్టమొదలు విద్యకు ప్రాముఖ్యత ఇచ్చి విద్య కోసం అని చెప్పి ఏ విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో మన గ్రామానికి, మన స్కూల్కి రావడం, మీ అందరితోని షేర్ చేసుకోవడం, వారి అనుభవాలు, వారు ఏ విధంగా అయితే ఈ స్థాయికి వచ్చిండ్రో మీరు కూడా ఆ విధంగా ఆ స్థాయికి రావాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 10th క్లాసునే చెప్తే మళ్ళీ అందరికీ తెలియదనే ఉద్దేశంతో అందరినీ ఒక దగ్గర ఏర్పాటు చేసి అందరికీ తెలియజెప్పాలి, సారు ఏ విధంగా పైకి వచ్చిండ్రు, ఓ మెట్టు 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 ఎక్కి ఇక్కడి వరకు వచ్చిండ్రంటే అక్కడి వరకు వెళ్ళినా కూడా మళ్ళీ మన దగ్గరికి వచ్చి primary school, government school, high school visit చేసి పిల్లలను ఏ విధంగా అభివృద్ధి చెందే విధంగా తీసుకురావాలనే ఉద్దేశంతో మన స్కూల్కు రావడం, మీ అందరికీ సార్ అనుభవాలను పంచుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ కూడా శ్రద్ధగా విని ఆ విధంగా సార్ ఏ విధంగా అయితే ఊరూరికి